ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన బలమును ప్రసిద్ధి చేయు, ఆయన బలమును ప్రసిద్ధి చేయు, ఆకాశ విశాలమందు, ఆకాశ విశాలమందు ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన పరక్రమ కార్యమున్ బట్టి, ఆయన పరక్రమ కార్యమున్ బట్టి, ఆయన ప్రభావమును, ఆయన ప్రభావమును ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు మేము తెలియజేస్తున్నాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారా? మనమందరము కూడా ప్రాతకాల ఆరాధన కొరకు పరిశుద్ధ గ్రంథాలు తెరచి పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 24వ వచనాన్ని కలిసి చదువుకుందాం. 24వ వచనం, సర్వశరీరులు గడ్డిని పోలినటువంటి వారు. ప్రియులారా గమనించండి, నిష్కపటము అనే సిరీస్ మనం ముగించుకున్నాం. ఈ దినము మరొక క్రొత్త వాక్యాన్ని ధ్యానం చేస్తున్నాం. ఎన్ని దినాలు సిరీస్గా నిష్కపటముగా ఉండుట అనగా కపటము లేకుండా ఉండాలి అనే దైవ వాక్యాన్ని ప్రభు మనకు ఇవ్వటములో ఉన్నటువంటి ఒక హెచ్చరిక ఏమిటి అని ఆలోచన చేస్తే, ఈవేళ చదివిన వాక్య ప్రకారముగా మానవుని యొక్క జీవితము స్థిరమైనది కాదు. ఏంటో చెప్పండి? మానవుని యొక్క జీవితము స్థిరమైనది కాదు. ఈ లోకములో మానవుడు జీవించినంత కాలము కూడా చాలా అందాచందాలతో ఎంతో సుందరముగా ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించి ఈ యొక్క లోకాన్ని శాసించగలిగినటువంటి శక్తివంతుడుగా జీవిస్తూ ఉంటాడు. కానీ దేవుని యొక్క వాక్యము ఈ దినం మాట్లాడుతుంది, సర్వశరీరులు దేనిని పోలి ఉన్నారంటే గడ్డిని పోలి ఉన్నారు అని వాక్యము హెచ్చరిక చేస్తూ ఉన్నది. కాబట్టి ఇన్ని దినాలు కూడా నిష్కపటముగా ఉండాలి అనే బోధ ఎందుకు అని ఆలోచన చేస్తే, మానవుని యొక్క జీవితము చాలా తక్కువ సమయము జీవితము జీవించటం. ఈ తక్కువ సమయము నిష్కపటముగా మనము జీవించకపోతే, గడ్డి వంటి యొక్క జీవితము ముగిస్తే మానవుని యొక్క జీవితానికి అర్థము పరమార్థము ఉండదు. కాబట్టి బ్రతికి ఉన్న కాలమంతా కూడా నిష్కపటమైన ప్రేమ కలిగి ఉండాలని వాక్య ధ్యానాలు చేశాం. ఈ దినము దాని యొక్క భావము మానవుని యొక్క జీవితం దేనితో పోల్చబడింది అని ఆలోచన చేస్తే గడ్డితో పోల్చబడినట్లుగా చూస్తూ ఉన్నా. ఎన్ని కోట్ల మిలియన్లకు అధికారి అయినటువంటి మానవుడు, ప్రపంచాన్ని శాసించగలిగినటువంటి మానవుడు, చంద్రమండలానికి వెళ్ళి రాగలిగినటువంటి మానవుడు, ఎవరికి అందనంత ఎత్తు ఎదిగినటువంటి మానవుడు ఈ ఉదయకాలపు ఆరాధనలో ఏమై ఉన్నాడు అంటే పరిశుద్ధ వాక్యం అంటుంది, సర్వ శరీరులు ఎవరైతే శరీరము దాల్చి భూలోకములో జీవిస్తున్నామో అందరి యొక్క పరిస్థితి ఏ విధంగా ఉందంటే గడ్డిని పోలి ఉన్నారు అని దేవుని వాక్యం.
గడ్డి అనగా పచ్చిక. భూమి మీద ఉన్న కొద్ది సమయం చాలా చక్కగా అందంగా ఉంటారు. చక్కటి పూలు పూస్తుంది, అనేక మందిని ఆకర్షిస్తారు. అనేక మంది పచ్చిక బయలలో కూర్చుంటారు, విహరిస్తారు, ఆనందిస్తారు, ఆస్వాదిస్తారు. అది కొద్ది దినాలకి మనం చూస్తూ ఉంటున్నప్పుడు వాడిపోతుంది అనే మాట గడ్డి కొరకు మాత్రమే ఈ దినం ధ్యానం చేస్తాం. అలాగే ఈ భూలోకానికి మానవుడు కూడా జన్మిస్తాడు, ఎదుగుతాడు, చదువుతాడు, సంపాదిస్తాడు. ఒక దినాన్న ఏంటి ఇలాగైపోయా అంటే there is no answer. ఎందుకు నీ ఆరోగ్యం ఇలాగైపోయిందంటే నో ఆన్సర్. నువ్వు ఎందుకు ఇలాగా కుమిలిపోతున్నావు, ఎందుకు కృషించిపోతున్నావు, ఎందుకు నీవు ఇలాగా ఉన్నావు అంటే దానికి సరైన జవాబు చెప్పలేని పరిస్థితులు. కారణం ఏమిటంటే కాలము అనే మాటని జ్ఞాపకం చేస్తా. కాలము అనే దానికి బదులుగా మానవుని యొక్క జీవితమే అటువంటిది అని చెప్పటానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను. మానవుడు ఎంత అందచందాలతో, ఎంత అనురాగ బాంధవ్యాలతో జీవించినా పెద్దలు అంటూ ఉంటారు, మున్నాళ్ల ముచ్చట, 3 రోజులైనటువంటి ముచ్చట, ఆ తర్వాత ఏమైపోతుందో మనకు తెలియదు. నీ అందం ఏమైపోయిందో, నీ చందం ఏమైపోయిందో, నీ స్వరం ఏమైపోయిందో, నీ స్వారూప్యం ఏమైపోయిందో ఎవ్వరికీ తెలియనటువంటి పరిస్థితుల్లో మంచు ఆవిరైపోయినట్లు ఆవిరైపోతూ ఉంటారు. అందుకనే దేవుని వాక్యం ఉదయకాలం అంటుంది, సర్వశరీరులు గడ్డిని పోలి ఉన్నారు. అంటే నువ్వు బ్రతుకు కాలం అంతా కూడా జాగ్రత్తగా బ్రతకాలి. దేవుని యందు భయభక్తులు కలిగి నీవు ఉండాలి. కపటము లేని మనిషిగా నువ్వు జీవించాలి. నువ్వు ప్రభు ప్రేమ కలిగి ఉండాలి అని సందేశాలు ప్రతి మాటలో, ప్రతి వాక్యములో కూడా ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు ప్రియులారా. అందుకని కొన్ని మాటలు మనం చూస్తూ ఉంటున్నప్పుడు 103వ సంకీర్తన 15వ వచనములో దైవవాక్యం అంటుంది, నరుని ఆయువు గడ్డి వలె ఉన్నది, అడవి పువ్వు పోయినట్లు వాడు పోయెను. నరుని యొక్క ఆయువు, అతడు ఏ దేశవాసి అయినా ఏ భాష మాట్లాడుతున్నప్పటికీ కూడా ధన రూపములో అతడు ఏ విధమైనటువంటి మరి యొక్క ధనాన్ని సంపాదిస్తూ ఉంటున్నప్పటికీ కూడా మానవుని యొక్క జీవితంలో మానవునికి ఏమి ఆపాదించబడిందంటే ఇక్కడ గడ్డి అనే మాట ఇక్కడ ఆపాదించబడి, నరుని ఆయువు గడ్డి వలె ఉన్నది. ద్వితీయోపదేశకాండములో 11వ అధ్యాయంలో 15వ వచనములో, నీ పశువుల కొరకు నీ చేలయందు గడ్డి మొలిపించెదను, చూసారా, ఈ గడ్డి అట ఏమి తింటాయి చెప్పండి? మానవుడు మేపుచున్న పశువులు తినటానికి గడ్డిని మొలిపించాడట. అటువంటి గడ్డిని పోలి ఉన్నాడు మానవుని యొక్క జీవితము అని దేవుని యొక్క వాక్యము జ్ఞాపకం చేస్తూ ఉన్నది ప్రియులారా. యోబు గ్రంథములో 5వ అధ్యాయములో 25వ వచనములో, మరియు నీ సంతానం విస్తారమగుననియు నీ కుటుంబీకులు భూమి మీద పచ్చిక వలె అనగా గడ్డి వలె విస్తరిస్తారట. మానవుని యొక్క కుటుంబాలు, మానవుని యొక్క సంతానం భూమి మీదట గడ్డి ఎలాగైతే విస్తరిస్తుందో, పచ్చిక ఎలాగైతే విస్తరిస్తుందో, ఎలాగైతే పచ్చగా ఉంటుందో అలాగే విస్తరిస్తామట. అయితే ఆ గడ్డి ఎల్లప్పుడూ పచ్చిగా ఉండదండి. పైన ఎండ తగిలేటప్పటికీ పచ్చిగా ఉన్నటువంటి గడ్డి తన అందాన్ని కోల్పోతుంది. దానిని ఎండుగడ్డి అంటారు ప్రియులారా. ఆ ఎండుగడ్డి మేతకు ఉపయోగిస్తారు, తినివేస్తుంది. ఎండుగడ్డి మంట పెడతారు, కాలిపోతుంది. కాబట్టి ఒక దినము మానవుని యొక్క జీవితము పచ్చగా ఉండొచ్చు, ఆశీర్వదించబడవచ్చు, కానీ పరిస్థితులకు అనుగుణంగా ఎండిగడ్డి వలె మానవుల జీవితం మారిపోతుంది, మారిపోయింది, మాడిపోతూ ఉన్నది. కాబట్టి నీవు గడ్డిని పోలి ఉన్నావు అని దినం నాతో మనతో జ్ఞాపకం చేస్తూ ఉన్నది. 90వ సంకీర్తన 5-6 వచనాలు మనం చూస్తున్నప్పుడు ఈ యొక్క గడ్డి ఏ విధంగా ఉంటుందంటే మంచు పడి పైన ముత్యాల వలె మెరుస్తూ ఉంటుంది ప్రియులారా. అంతటలో ఈ గడ్డి అనుకుంటుందట, నేను ముత్యాన్ని అనుకుంటుందట. చూస్తూ చూస్తూ ఉంటుండగా సూర్యకిరణాలకి ఈ మంచు బిందువులు ఏమైపోతాయంటే బరస్ట్ అయిపోతాయి, పేలిపోతూ ఉంటాయి, పగిలిపోతూ ఉంటాయి. కాబట్టి గడ్డి వంటి మానవుడు కూడా కలిగే కొద్దిపాటి సంపాదన బట్టి మిడిసిపడుతూ ఉంటున్నప్పుడు చూస్తూ చూస్తూ ఉంటుండగా ఈ సంపద అంతా కూడా ఏమవుతుందంటే ఒక దినాన్న నీ దగ్గర నుండి దూరం అయిపోతూ ఉంటారు. కాబట్టి మానవుని అట గడ్డితో పోల్చబడినట్లుగా చూస్తున్నాం. అందుకని 90వ సంకీర్తన 5-6 వచనాలు అంటాడు, ప్రొద్దున పచ్చగడ్డి వలె చిగురిస్తారు. ప్రొద్దున అది ఏమవుతుందట, అది మంచి చిగురిస్తూ ఉంటూ ఉన్నది. పచ్చగడ్డి వలె చిగురిస్తారు, అది ప్రొద్దుట అది మొలచి చిగురిస్తుంది. సాయంకాలమున అదేమవుతుందండి, కోయబడి. ప్రొద్దున చిగురిస్తుంది, పచ్చగా ఉంటుంది, ఆకర్షింపబడుతూ ఉంటుంది. కానీ సాయంకాలం అది కోయబడి వాడబారిపోతుంది. సాయంకాలం అది కోయబడి వాడబారిపోతుంది. ఇక్కడ మానవుని యొక్క జీవితం అనేది ఎప్పుడు ఒకే విధంగా ఉండేది కాదు.
అందుకనే భక్తుడు అంటాడు, మానవుడి లోకానికి ఏమీ తేలేదు, ఏమీ పట్టుకుని పోడు. మానవుని యొక్క జీవితము గడ్డి వంటిది, కోయబడుతుంది, వాడబడుతుంది, వాడబారుతుంది, ప్రొద్దుట చిగురిస్తుంది. అది సాయంకాలం చూచేటప్పటికి ఎలాగే ఉంటుందంటే అది మొలచి చిగురించినటువంటిది సాయంకాలం అయ్యేటప్పటికి ఏమైపోతుందంటే అది మరలా కోయబడుతూ. మానవుని యొక్క జీవితం సర్వశరీరులు గడ్డిని పోలి ఉన్నారు. కాబట్టి గడ్డి వంటి మానవుని యొక్క జీవితం. అందుకనే మానవుని పెద్దలు అంటూ ఉంటారు తృణప్రాయం. మానవుడు ఎటువంటి వాడంటే తృణప్రాయం, గడ్డి పోచ వంటి వాడు. కాబట్టి గడ్డిని మానవునితో దేవుడు పోల్చాడు. కాబట్టి గడ్డి ఎలాగెండుతుందో మానవుని యొక్క జీవితము అలాగే కనుమరుగిపోతుంది. కానీ బ్రతికిన కాలమంతా కూడా మనం ఏం చేయాలి? ప్రభువును కలిగి జీవించాలని దేవుని వాక్యం హెచ్చరిక చేస్తుంది. అలాగుండటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, శక్తి కలిగిన మా దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీవిచ్చిన శ్రేష్టమైన వాక్యాన్ని మా కొరకు దీవించి నీ శక్తి కలిగినటువంటి వాక్యము చేత నైనా శక్తిహీనులమైనటువంటి మమ్ములను నీలో శక్తివంతులముగా సిద్ధపరచు నాయన. ప్రభువా, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించి నాయనా, మరలా తండ్రి నాయనా, అనేకమైన స్థలాలలో కరోనా నాయన ప్రబలుతూ ఉంది. అది ఎవరికి ప్రమాదము కలుగుకుండునట్లు నాయన నీవే కనికరించి తప్పించమని, ఒకవేళ నాయన వాటికి గురి అయినటువంటి వ్యక్తులను స్వస్థపరిచి బలపరచమని ప్రార్థిస్తున్నా. అనేక రకాల పరీక్షలు రాస్తున్న బిడ్డలకు జయము కలుగుచేయ ప్రభువా. ఇదిగో తండ్రి, ఎంసెట్ నీట్ ఎగ్జామ్ రాసిన బిడ్డలకు జయము కలుగుచేయ. డిఎస్సి కొరకు సిద్ధపడుచున్న బిడ్డల కొరకు ప్రభువా, ఇదిగో తండ్రి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి బిడ్డల కొరకు జయము దాయిచ్చే. గర్భిణీ స్త్రీలు సుఖ ప్రసవము కొరకు వివాహ వ్యవస్థలో ప్రవేశించే బిడ్డలు నాయన మంచి నా ప్రభా వివాహ వ్యవస్థలో వారు ప్రవేశించగలుగునట్లు, సంతానము కొరకు ఎదురు చూస్తున్న కుటుంబాలు సత్సంతానము కలుగు చేయమని ప్రార్థిస్తూ, ఎండల యొక్క తీవ్రత దూరపరిచి ప్రకృతి వైపరీత్యాలు దూరపరచమని యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా ఎడల అపరాధము చేస్తున్న వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము.
శోధనలోనికి తేక కీడు నుండి తప్పించు. రాజ్యము, శక్తియు, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఆరాధనలో ఏకీభవించిన ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.